పేద మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి చేకూర్చడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు Super Six Super G S T two O అవగాహన సదస్సుకు సభాధ్యక్షత వహించిన సభాధ్యక్షులు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ కృష్ణదేవ ఈ గారికి, అదా అలాగే వేదిక మీద ఆసీనులైన కుటుంబ సభ్యులకు, విచ్చేసినటువంటి వినియోగదారులకు విద్యుత్ శాఖ తరఫున వందనం, అభివందనం. ముఖ్యంగా ఈ అవగాహన సదస్సు ఏమంటే పిఎం సూర్యాఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకం కింద ప్రతి ఇంటికి ఆదాయ వనరుగా సప్లై తీసుకోవడం కాదు, సప్లైని ఉత్పత్తి చేయడము ముఖ్య ఉద్దేశంతో పెంపొందించబడినది. ఈ సూర్యాఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకము ఇంతకు ముందు డిక్లేర్ చేసిన రేట్ల కంటే ఇప్పుడు జిఎస్టి మార్పు వల్ల మరికొంత లబ్ధి చేకూరుస్తూ ఉన్నది. ఈ లబ్ధి ఏమంటే, ఇంతకు ముందు మనకు పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టి ఇది ఐదు పర్సెంట్కు తగ్గించబడింది, ఆదా ఏడు పర్సెంటు. అదేవిధంగా కొన్ని కేబుల్ల మీద, వైర్ల మీద పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతానికి తగ్గించారు, పదమూడు శాతము ఆదా అయింది. కాబట్టి ఈ ఫలాలను ప్రతి ఒక్క వినియోగదారులు ఉపయోగించుకొని తమను లాభాల బాటలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో మన డిపార్ట్మెంట్ తరఫున పిఎం సూర్యాఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని యొక్క పూర్వాపరాలు ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఒక కిలోవాట్, రెండు కిలోవాట్, త్రీ కిలోవాట్స్కి ఎంతెంత సబ్సిడీ వస్తుందో మన ఈ గారు క్లుప్తంగా వివరించి ఉన్నారు. ఇంకా మీకు దీని మీద ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మన కాంట్రాక్టర్స్ ఉన్నారు, మన విద్యుత్ సిబ్బంది ఉన్నారు, ఈ నంబర్లు కూడా మేము డిస్ప్లే చేశాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేయవలసిందిగా మరొక్కసారి విన్నవించుకుంటూ విద్యుత్ శాఖ తరఫున వినియోగదారులందరికీ అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you, thank you one and all.